కర్నూలు నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశంలో దురుసుగా ప్రవర్తించిన వైసీపీ కార్పొరేటర్పై టీడీపీ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం జరిగిన కర్నూలు నగరపాలక సంస్థ సమావేశంలో టీడీపీ సభ్యుడు పరమేష్ తన వార్డుకు సంబంధించి సమస్యలను మేయర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ అంశంపై సభలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సమయంలో వైసీపీ కార్పొరేటర్ యూనుస్ కూర్చీని, వాటర్ బాటిల్ను నేలకేసి విసిరికొట్టారు. సభలో దౌర్జన్యానికి పాల్పడిన వైసీపీ కార్పొరేటర్పై టీడీపీ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
మా గవర్నమెంట్ లేనప్పుడు కూడా మా వార్డులకి అన్యాయం జరిగింది, ఇప్పుడు కూడా ఇంకా అన్యాయం చేస్తున్నారు అని చెప్పి మేయర్ గారికి గట్టిగా అడగడం జరిగింది. వైసీపీ కార్పొరేటరు వచ్చేసి ఆయమ వచ్చేసి మేయర్ గారికి వివరించుకుంటా చెప్పారు. ఆయమ కూడా మా వార్డులో కూడా సమస్యలు ఉన్నాయని. దీంట్లో నేను వచ్చేసి లేచి మేయర్ గారికి ఈమెకు వచ్చేసి అమ్మ మీకే కాదు మాకు రూలింగ్ వాళ్ళకే జరగటం లేదు, మేయర్ గారు రూలింగ్ వాళ్ళకి కూడా చేయటం లేదు, మీకేం జరుగుతాయని చెప్తే దీంట్లో యునూస్ బాషా అనే టెన్త్ వార్డ్ కార్పొరేటర్ గారు అనవసరంగా అంటే సబ్జెక్టు ఒకటి మేము మేము మాట్లాడుతున్నాం అంటే ఆయమ సమస్య ఆమె చెప్తుంది, నా సమస్య నేను చెప్తున్నాం, మధ్యలో దూరి వచ్చేసి చైర్ తీసుకొని వచ్చి అట్లా మీద పడేసి పోవడం పాడడం వలన అక్కడ వచ్చేసి ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, తర్వాత వచ్చేసి కార్పొరేటర్లు ఉన్నారు, తర్వాత అందరు మేయర్ గారు ముందు అందరు ఉన్నారు. అది వచ్చేసి ఒక మీడియా వ్యక్తికి కూడా కంటికి తగిలింది. అంటే ఒకటి ఈ రౌడీ రాజకీయం అంటే గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉండి ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ కూడా ఇంత దౌర్జన్యం, ఒక్కసారి వీడియో చూడండి ఎలా ఉందో. ఈ దౌర్జన్యానికి అరికట్టడానికి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లే. దయచేసి ఇటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.